Finance seizing vehicles ఇక్కడ సుమారు మూడు వందల వెహికల్స్ ఉన్నాయండి అమ్మకానికి. రికార్డు స్టేటస్ ఎప్పటికప్పుడు ఏ బండికి ఆ బండికి స్టేటస్ చెప్తాము. ఎక్సలెంట్ క్వాలిటీ ఎక్స్ట్రాడినరీ వెహికల్స్ ఇంచుమించు మూడు వందల వెహికల్స్ ఉన్నాయండి. ప్రజెంట్ స్టిల్ గ్లామర్లో యాక్టివాలు యాక్టివాలో అన్ని రకాలు ఉన్నాయండి. బ్లాక్ ఉన్నాయి, వైట్ కలర్ ఉంది, బ్లూ కలర్ ఉంది. అలాగే బ్లూలో యాక్సెస్ ఉన్నాయండి. అలాగే హోండా షైను, డ్రీమ్ యుగా, హోండా షైన్లో నాలుగైదు రకాలు ఉన్నాయండి. అలాగే డ్రీమ్ యుగా shine S P one twenty five ఉన్నాయి. అలాగే స్కూటర్ సెగ్మెంట్ వచ్చి ఫ్యాషన్ ఉందండి, బర్గ్మెన్ ఉంది, డియో ఉంది, డియో ఉంది, జూపిటర్ ఉంది, డెస్టినీ ఉంది. S P one twenty five vehicles కూడా అవైలబిలిటీ ఉన్నాయి. అలాగే Glamour I three S B S four ఉన్నాయి, Glamour I three S B S six ఉన్నాయి. క్వాలిటీలు సూపర్ క్వాలిటీ ఉన్నాయండి. అతి తక్కువ రేటు ఇంచుమించులో గ్లామర్ I three S వచ్చి ముప్పై ఐదు వేల నుంచి ముప్పై వేల మధ్యలో ఉంటుంది. Glamour I three S B S four అయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్కే వస్తుంది. అంటే బయట మార్కెట్ థర్టీ ఫైవ్ ఫార్టీ ఉంటుంది, ఇక్కడ ట్వంటీ ఫైవ్ థౌసండ్కి వస్తుంది. అలాగే Glamour B S four old model Glamour అంటాం, ఆ గ్లామర్స్ ఉన్నాయండి. అలాగే H F Deluxe B S six, H F C H F Deluxe B S four ఉన్నాయి. అలాగే లేటెస్ట్ కలర్లు కూడా ఉన్నాయి, రెడ్లో ఉన్నాయి, బ్లూ ఉంది, వైలెట్ కలర్ బళ్ళు కూడా ఉన్నాయి హెచ్ఎఫ్ డీలక్స్లో. అలాగే హీరో హెచ్ఎవరో ప్లాటినా వెహికల్స్ ఉన్నాయండి. అలాగే యూనికార్న్ ఓల్డ్ మోడల్ ఉంది, టీవీఎస్ స్టార్ సిటీ ఒకటి ఉంది. పల్సర్లు అయితే చెప్పే చెప్పక్కర్లేదు, అన్ని రకాల model two thousand seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three vehicles ఉన్నాయండి. Pulsar old, latest, B S four, B S six, B S three కూడా అవైలబిలిటీ ఉన్నాయి. పల్సర్ టూ ట్వంటీ ఉన్నాయి, పల్సర్ వన్ ఫిఫ్టీలు ఉన్నాయి, పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ ఉన్నాయి, పల్సర్ వన్ ఎయిటీలు ఉన్నాయి. అన్ని వెహికల్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. పల్సర్ స్టార్టింగ్ ప్రైస్ ఇరవై వేలతో స్టార్ట్ అవుతుందండి. మ్యాక్సిమం రేటు ఎనభై ఐదు వేల వరకు మ్యాక్సిమం రేటు ఉన్నాయి. మ్యాక్సిమం రెండు వేల ఇరవై అలా అయితే రెండు యాభై ఐదు వేలు, యాభై ఏడు వేలు అలా పడుతుందండి. ఇంచుమించు మూడు వందల వెహికల్స్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. ఎవరైనా సరే రావాలనుకుంటే మార్నింగ్ పది గంటల నుంచి ఈవినింగ్ ఆరు గంటల వరకు ఆఫీస్కి రావచ్చండి. ఆఫీస్ లొకేషన్ వచ్చి ఇది పీవీ అన్నవరం సామర్లకోట మండలం అండి. కాకినాడ నుంచి వచ్చేవాళ్ళు అయితే మాత్రం కాకినాడ అచ్చంపేట జంక్షన్ వచ్చి అచ్చంపేట మెడికవర్ హాస్పిటల్ దగ్గర నుంచి అచ్చంపేట గ్రామంలోకి వచ్చి అక్కడి నుంచి ఉండూరు వెళ్ళే రోడ్డు నుంచి రావచ్చు, నవర రోడ్డు నుంచి కూడా రావచ్చు. అలాగే పిఠాపురం నుంచి వచ్చేవాళ్ళు ఎఫ్కే పాలెం సెంటర్, చంద్రపాలెం, నవర, నవర నుంచి పక్కన రావచ్చండి. అలాగే మన సామర్లకోట నుంచి వచ్చేవాళ్ళు సామర్లకోటలో కాకినాడ వెళ్ళే రోడ్లో ఐదు చేపల మీద దగ్గర నుంచి డౌన్లోకి వెళ్తే ఉండూరు గ్రామం వస్తుంది. ఉండూరు నుంచి పీవీ అన్నవరం లోపల రావచ్చండి. సుమారు మూడు వందల వాహనాలు ఉన్నాయండి. కొన్ని రికార్డులు ఉంటాయి, కొన్ని రికార్డులు చేయించుకోవాల్సి ఉంటుంది, కొన్ని తంబలు అవుతాయి, కొన్ని తంబలు అవ్వవు. ఇక్కడికి వచ్చిన తర్వాత బండిని బట్టి స్టేటస్ మారుతూ ఉంటుందండి.